సూర్యశ్చ యాజ్ఞవల్క్యాయ తథా కాత్యాయనాయ చ. ఇప్పుడు నేను మీకు ఇచ్చిన మంత్రం ఎంత గొప్పదో తెలుస్తుందా మీకు? ఎంతమందికి ఇచ్చారో? నారాయణుడు వాల్మీకి ఇస్తే, శివుడు గౌతమ కణాదులకు ఇస్తే, సూర్యుడు యాజ్ఞవల్క్య కాత్యాయనులకి ఇస్తే, శేష పాణినయే చైవ, ఆదిశేషుడు స్వయంగా పాణినికి ఇచ్చాడు, వ్యాకరణం రాసిన పాణినికి. ఒకప్పుడు పాణిని అనే మహర్షి చిదంబరంలో శివుడి కోసం తపస్సు చేశాడు. అప్పుడు చిదంబరంలో నటరాజు గారు పాణినికి సూత్రాలు ఇచ్చాడు. ఆ నటరాజు గారు శేషుడి ద్వారా మంత్రం ఇప్పించి అప్పుడు పాణినికి సూత్రాలు ఇచ్చాట. ఆదిశేషుడు పాణినికి మంత్రం ఇస్తే పాణిని ఈ మంత్ర జపం చేశాక అప్పుడు శివానుగ్రహం పొందాడు. అప్పుడు నటరాజు గారు తాండవమాడి డక్కని 14 సార్లు కొట్టాడు. నృత్తావసానే నటరాజరాజో ననాద డక్కాం నవ పంచవారం. నృత్యం పూర్తయ్యాక నటరాజు 14 సార్లు చేతిలో ఉన్న డక్కను డుబుకు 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 డుబుకని కొట్టాడు. అప్పుడు అందులోంచి 14 శబ్దములు పుట్టాయి. ఆ శబ్దములే సంస్కృతమునకు 14 సూత్రాలు, పాణినీయ సూత్రాలు అయ్యాయి. ఐ ఉన్ అరులుక్ ఏవోంగ్ అయ్యౌ ఛయవరట్లన్ యమగణనం జభై ఘడదష్ జవగడదష్ ఖ ఫ చఠత చటతౌ కపై శశసర్ హల్, ఈ 14 మహేశ్వర సూత్రములు. ఈ సూత్రములు పాణిని రాయగలిగాడంటే శేషుడు ఈ మంత్రం ఇవ్వబట్టట. శేషుడు భరద్వాజుడికి కూడా ఇచ్చాడు. ఒకప్పుడు ఆదిశేషుడు శకటాయనుడనే ఆయనకి పాతాళంలో కూడా ఈ మంత్రం ఇచ్చాడు. ఈ మంత్రం, ఇప్పుడు నేను ఇచ్చిన మంత్రం చతుర్లక్ష జపేనైవ, తన జీవితంలో ఎవడైనా 4 లక్షలు కనుక జపం చేస్తే వాడు సరస్వతి అయిపోతాడు. వాడు అటువంటి వాడు బృహస్పతి సమో భవేత్, బృహస్పతితో సమాన పండితుడవుతాడు, విశ్వస్రష్ట అవుతాడు. ప్రపంచాన్ని ఈ కవచంతో జయించవచ్చు. ఈ కవచం భక్తితో జపించేవాళ్ళు ప్రపంచమును జయిస్తారు. చూసారా, రోజు వచ్చేవాళ్ళు దురదృష్టవంతులు ఈ పూట ఈ మంత్రోపదేశం పొందడానికి రాలేకపోయారు. కర్మయోగం అంటారు. రోజు వస్తారు, ఇవాళ రాలేరట. భగవంతుడు పరీక్షిస్తాడు. అందులో గురువుల పరీక్ష విచిత్రంగా ఉంటుంది. శిష్యుడికి యోగ్యత లేకపోతే ఆ టైంకి రట్ట, రోజు వస్తాడు, ఆ రోజు రాడు. రోజు రానివాడు ఒక్కొక్కడు యోగ జాతకుడు ఉంటాడు, మహర్జాతకుడు. ఎప్పుడు రానివాడు ఈ ఉపదేశం పొందడానికి ఆ రోజు వస్తాడు. వాడికి ఏదో యోగం ఉంటుంది. ఒక ఆయన వాళ్ళ నిజంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకున్నారు ఏలూరు, కానీ ఆయన అదృష్టం లాక్కొచ్చి ఇక్కడ పారేసింది. చూశారంటే ఈ ఉపదేశం పొందే యోగం ఉంది, లేకపోతే పొద్దునే నేను వెళ్ళిపోనా అండి అన్నారు ఆయన. ఇది భగవంతుడి అనుగ్రహం అంటారు దీన్ని. ఇప్పుడు ఆ కవచం, ఇది మంత్రం ఇచ్చాం. ఇప్పుడు సరస్వతి కవచమును కూడా మీకోసం నారదుల వారికే నారాయణుడు ఇచ్చినది అని చెబుతున్నాం. నారాయణుడు నారదుడికి ఈ కవచం చెప్పాడు. ఆ కవచాన్ని ఇప్పుడు నేను మీకు చెబుతున్నాను. ఇంతటిదాకా మీరు ఇప్పటిదాకా విన్నది ఏమిటి? సరస్వతి మంత్రం విన్నారు. ఆ సరస్వతి మంత్రం